నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. కొయ్యూరులో గ్రాండ్ క్రిస్మస్ సంబరాలు అంబరాన్నంటాయి, ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికంగా సన్మార్గంలో నడవాలంటూ ప్రసంగించిన పాస్టర్ బ్రదర్ భరత్ కుమార్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కొయ్యూరు గ్రామంలో క్రైస్తవ సోదరులు రాయబారుల సహవాసం ఫెలోషిప్ వారు గ్రాండ్ క్రిస్మస్ సంబరాలు నిర్వహించారు. ముందుగా ప్రొజెక్టర్పై విమోచించే నిరీక్షణ అనే గొప్ప సందేశాత్మక ఆధ్యాత్మిక లఘు చిత్రం ప్రదర్శించారు. అనంతరం ప్రతి ఒక్కరూ పాపంతో కూడిన జీవనం సాగిస్తున్నారని, మనిషి జీవనశైలి ఆధ్యాత్మికంగా దైవానికి దగ్గరగా ఉండాలంటూ ప్రేమ, అనురాగం, ఆప్యాయతలకు మార్గదర్శి యేసుక్రీస్తు అంటూ బ్రదర్ భారత్ కుమార్ సభలో ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చర్ల మండల జడ్పీటీసీ ఇర్పా శాంత, స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ షాజహాన్లు పాల్గొని క్రైస్తవులకు తెలంగాణ నూతన రాష్ట్ర ప్రభుత్వం అందజేసిన దుస్తులను వారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చర్ల మండల పాస్టర్స్ సంఘం అధ్యక్షులు ఆశీర్వాదం, సెక్రటరీ సంతోష్, మచ్చా కిరణ్, ప్రభు కిరణ్, థామస్, లాజర్, ఆనందరాజు, సమూయేలు, క్రైస్తవ సోదర సోదరీమణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Reporting Telangana state incharge.
తెలియపరుస్తా ఉన్నాం. అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలమ్మా. చాలా సంతోషం, చక్కటి మాటలు, గ్రీటింగ్స్ ని మనకు అందించడం చాలా ఆశీర్వాదం. తడువు చేయకుండా కొద్ది నిమిషాలు, ఎక్కువ సమయం తీసుకోను, ఎవ్వరు కూడా భయపడొద్దు. ఇక్కడ త్వరగానే మనం ముగించుకుని దేవుని మహిమార్థమై ఇక్కడ నుండి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదాలతో మనం అందరం కూడా ఇంటికి వెళదాం. హల్లెలూయా! నమ్మిన వారందరూ కూడా గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా! చాలా సంతోషం. క్రిస్మస్ ఎందుకు, ఈ క్రిస్మస్ కి అంత ప్రాముఖ్యం, ఈ క్రిస్మస్ అనగా ఏమిటి అని ఆలోచన చేస్తే, మనుషులందరినీ కూడా రక్షించుటకు, శాశ్వత కాలము పరలోక రాజ్యం అనుగ్రహించుటకు ఆ గొప్ప పరలోక మహిమను విడిచిపెట్టి మనుషుల నిమిత్తము యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క లేఖనము సెలవిస్తా ఉంది, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఏ ఒక్కరు కూడా మంచివారు లేరు, అందరూ కూడా పాపులమే. ప్రతి ఒక్కరు కూడా పాపములు చేస్తూ
అందుకే దీనికి ఎంత ఎక్స్పెండిచర్ అయ్యిందో మరి ఏంటో నాకైతే తెలియదు, కానీ నా వంతు సహాయాన్ని మాత్రం నేను ఒక 3000 రూపాయల్ని ఈ నిర్వాహకులకి మాత్రం నేను అందజేస్తాను. ఇకపోతే ఇవన్నీ అసలు ముందు మనిషి కాస్త
రెండవ లేఖన పఠనము లూకా సువార్త 2వ అధ్యాయం 8వ వచనం నుండి 14వ వచనం వరకు. మరి దైవజనులు సురేష్ గారు వచ్చి చదువుతారు.
దేవునికి మహిమ కలుగును గాక. గ్రాండ్ క్రిస్మస్ సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి యొక్క రెండవ లేఖన పాఠ్య భాగంగా వైద్యుడైనటువంటి లూకా గారు రాసినటువంటి సువార్త భాగం నుంచి 2వ అధ్యాయము 8వ వచనం నుంచి 14 వచనం వరకు గల దేవుని మాటలను మనం చదువుకుందాం. ఆ దేశములో
ఉంది అని చెప్పడానికి ఈ కార్యక్రమం చాలా ఆనందంగా ఉంది. నాకు 25th చెప్పారు. యాక్చువల్ గా అయితే ఈ కార్యక్రమం తహసీల్దార్ ఆఫీస్ లో మీకు చిరు కానుకలు ఇవ్వడానికి ప్రతిసారి మేము మండలంలో ఉన్న పాస్టర్స్ అందరిని పిలిచి చర్చికి ఐదుగురు ముగ్గురు సూట్ చేసుకొని అట్లా ఇవ్వడం జరుగుతుంది.
మహారాజ్కే!
రక్షకుడు ఉదయించినాడట.
కొరకు పరమ రక్షకుడు ఉదయించినాడట. రక్షకుడు ఉదయించినాడు, రారగొల్లబోయరా రక్షణ.
స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా, అయ్యా, నీ శరీరం అనబడిన ప్రభా, ఈ కేక్ తండ్రి కట్ చేస్తుండగా ప్రభా, ఈ కేక్ ఎంతైతే మాధుర్యం ఉందో ప్రభా, మా అందరి జీవితాలు అట్టి మాధుర్యత మీరు దయచేయమని, అయ్యా, ఈ కేక్ కట్ చేస్తున్న వారి జీవితాలను వెలుగును ప్రకాశింపచేసి ప్రభా, నీవే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసయ్య శక్తి కలిగిన. Hallelujah! Happy Christmas!
Christmas!
Merry Christmas!
Happy Christmas!
Happy Christmas!
Merry Christmas!
Merry Merry Christmas!
Happy Happy Christmas!
Happy Happy Christmas!
Merry Merry Christmas!
బోలో క్రీస్తు మహారాజుకే!
జై!
రాజుల రాజుకే!
జై!
అతి త్వరలో యేసయ్యా! God bless you. అందరూ కూడా అటు చూడండి సార్.
మొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మా తెలంగాణలో నూతనముగా ఎన్నిక కాబడినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వెనుముల రేవంత్ రెడ్డి గారు క్రైస్తవులను ప్రేమించి మాకు చేసిన సహాయాన్ని బట్టి వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇదే విధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మండల పాస్టర్ ఫెలోషిప్ చర్ల మండలంలో ఉన్నటువంటి పాస్టర్స్ అందరూ కలిసి ఐక్య క్రిస్మస్ జరిపి మీరు అనుగ్రహించినటువంటి నూతన వస్త్రాలను బీదలకు పంచి మంచి భోజనాలు చేసి ఇంతగా మమ్మల్ని ప్రేమించి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి మరొక్కసారి తెలంగాణ గవర్నమెంట్ వారికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు నామమును బట్టి మిమ్మల్ని మరింతగా గొప్ప కార్యాలు చేయాలని, మమ్మల్ని ఇంకనూ ప్రేమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
రాయబారుల సహవాసములు మరి జరిగించడానికి ప్రభుత్వం వారి ద్వారా ఏర్పాటు చేయబడిన ఈ యొక్క క్రిస్మస్, గ్రాండ్ క్రిస్మస్లో మరి పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరియు వందనాలు చెల్లిస్తున్నాం, శుభాలు తెలియ చేస్తున్నాము. వారు మాకెంతగానో తోడ్పడి సహాయం చేశారు ప్రభుత్వం వారు. వారికి అందరికీ వందనాలు చెల్లిస్తున్నాము.
రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియపరుస్తా ఉన్నాం. ఈరోజు క్రీస్తు రాయబారుల సహవాసం ద్వారా దేవాది దేవుడు ఇక్కడ తన మహిమార్థమై అనేకులకు ఆశీర్వాదకరంగా సేవకులంతా కూడా ఐక్యంగా కలిసి ఈ యొక్క క్రిస్మస్ కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. ప్రభుత్వం వారు ఇచ్చిన ఆ యొక్క గిఫ్ట్స్ కూడా తీసుకోవడం జరిగింది. అనేక మంది సంతోషించారు, అనేక మంది ప్రభు మహిమను తెలుసుకున్నారు. చేరి వచ్చిన అందరిని బట్టి, అదేవిధంగా మీడియా మిత్రులను బట్టి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన అధికారులను బట్టి, నాయకులను బట్టి మేమంతా సంతోషిస్తూ ఉన్నాం. నిజంగా ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం వారు ఇంకా అనేకంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మా వందనాలు. అదేవిధంగా ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా వందనాలు తెలియపరుస్తున్న దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ఆమేన్. నా పేరు భరత్ కుమార్ అండి. నేను జంగారెడ్డి అనే ప్రాంతంలో పరిచర్య చేస్తా ఉన్నాను. నన్ను ప్రేమతో ఆహ్వానించిన క్రీస్తు రాయబారుల సహవాసానికి, ఆ యొక్క కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా ప్రెసిడెంట్ సార్కి, ట్రెజరర్ సార్కి, సెక్రటరీ సార్కి అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. వీరి ద్వారా జరిగిస్తున్న ఈ కార్యక్రమాన్ని బట్టి నేనైతే ప్రభువులో ఎంతగానో సంతోషిస్తా ఉన్నాను. దేవుడు వీరిని, వీరి కుటుంబాలని, వీరి పరిచర్యను నానాటికి విస్తరింపచేయును గాక. ఆమేన్. నా పేరు భరత్ కుమార్ అండి. మీరు గూగుల్ అయినా BRO bro Bharat Kumar అని మీరు సెర్చ్ చేస్తే యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, wherever you can search me on Google or WhatsApp or Facebook, anywhere మీరు నన్ను కనుగొనవచ్చు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.